గాలాలు బిల్లలు పట్టుకొని వస్తా, అత్తవుగా?
ఆ, అత్త.
అట్లనే మీ అక్కని కూడా తోలుకురా.
ఏ, మా అక్క రాదు, మా అక్క ఎందుకు ఇప్పుడు? మన ఇద్దరం పోయేద్దాంపా.
మంచిగా ఉంటుంది అంటే నీ.
ఏ, అది రాదు, అది ఎండకేడ వెళ్తుంది బయటికి కానీ మనం
సరే, నేను మా అవ్వకి చెప్పొత్తా, చింతపండు నానేమని, నువ్వు రెడీ ఉండు.
సరే, సరే, పా.
పో, మంచి పని పో.
ఏ, చెప్పను రా బావా.
ఏ, జల్ది వస్తా.
ఈ పోరడు పొద్దుగాల వేయిండు, తిండి అల్లాయే, కోడిగుడ్ల కనిపోయి అటే ముట్టే, కూర లేపాయే, మన్ను లేపాయే. నేను ఏమన్నా కూర చేసుకుంది కదా, తేనన్న కానీ.
అవ్వా, కొంచెం చింతపండు నాని, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ దంచు.
కోడిగుడ్లు ఏవిరా?
కోడిగుడ్లు బందే, నేను చేపలు పట్టుకొని పోతున్నా.
మళ్ళా చేపలు ఎందుకురా? కోడిగుడ్లే తేపోరా.
అమ్మా, నేను చేపలు పట్టుకొత్తా, నువ్వు చింతపండు నానే, ఉల్లిగడ్డ దంచు. వేరే కూర అన్నావు అనుకో, నువ్వు కూడా చెప్తున్నా.
అవురా, తిండాల కాబట్టి ఇప్పుడు 10ంటికి పోతే నీకు చేపలు పడతాయిరా?
యవ్వా, నాతో ఎక్కువ వర్రకే నువ్వు. నువ్వు ఉల్లిగడ్డను చింతపండు నానే, ఉల్లిగడ్డ దంచు, నేను చెప్పిన పట్టుకొత్తా. నువ్వు ఎక్కువ వర్రకు నాతో.
ఇడు పిసోడా, ఇడు మంచోడా? గీ తిండాల పోయి చేపలు పట్టుకొత్తనంటే ఈ వాడు ఎప్పుడు వండుకునుడు ఎప్పుడు? ఛీ, ఈడు మనిషి కాదు, చెప్పు తినడు.
ఓ బావా, ఏడు పోతా?